Prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో తెరకెక్కిన Kalki twenty eight ninety eight A D cinema నేడు జూన్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ అయింది. Kalki సినిమా నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్, ట్రైలర్, సాంగ్స్ తో సినిమా హాలీవుడ్ రేంజ్ లో ఉండబోతుందని భారీ అంచనాలు నెలకొన్నాయి. దాదాపు ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్ తో Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, దిశా పటాని, శోభన, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, అన్నాబెన్, మాళవికా నాయర్, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్ పలువురు స్టార్ నటీనటులు ముఖ్య పాత్రల్లో ఈ సినిమాలో నటించారు. కథ విషయానికొస్తే కలియుగాంతంలో మిగిలిన మనుషులు ప్రపంచంలోని చివరి నగరంగా కాశీలో బతుకుతూ ఉంటారు. మరోపక్క భూమి మీద వనరులు అన్నీ లాక్కుని కాంప్లెక్స్ అనే ప్రపంచాన్ని సృష్టించి అన్నీ తానే నడిపిస్తాడు సుప్రీం యాస్కిన్. మరోపక్క దేవుడు ఎప్పటికైనా పుడతాడు, ప్రపంచాన్ని కాపాడతాడు అని నమ్ముతూనే కాంప్లెక్స్ మనుషులని అంతం చేయాలని కొంతమంది ప్రపంచానికి దూరంగా ఎవరికీ తెలియకుండా శంబాలా నగరంలో మరియమ్మ ఆధ్వర్యంలో బతుకుతూ ఉంటారు. కాశీలో ఉండే భైరవ బౌంటీ హంటర్గా పనిచేస్తూ ఎప్పటికైనా మిలియన్ యూనిట్స్ సంపాదించి కాంప్లెక్స్ లోకి వెళ్లాలని అనుకుంటాడు. కాంప్లెక్స్ లో ప్రపంచంలో ప్రెగ్నెన్సీకి పనికొచ్చే మహిళల్ని తీసుకొచ్చి వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి ఎస్యుఎం ఎయిటీ అనుకోని పరిస్థితుల్లో తప్పించుకుంటుంది. దీంతో ఆమెని పట్టుకుంటే మిలియన్ యూనిట్స్ ఇస్తామని చెప్పడంతో ఆమెని అందరూ వెంటాడతారు. దీంతో చిరంజీవిగా ద్వాపరయుగం నుంచి బతుకుతున్న అశ్వత్థామ ఆమెని కాపాడటానికి ప్రయత్నిస్తాడు. భైరవ కూడా ఆమెని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అశ్వత్థామ ఎస్యుఎం ఎయిటీతో కలిసి ఎక్కడికి వెళ్లారు? అశ్వత్థామకు ఉన్న శాపమేంటి? ఎందుకు చిరంజీవిగా ఉన్నాడు? భైరవ అశ్వత్థామ మధ్య యుద్ధం ఎందుకు జరుగుతుంది? శంబాలాలో ఏం జరుగుతుంది? కాంప్లెక్స్ మనుషులు శంబాలాని ఎందుకు నాశనం చేయాలనుకుంటారు? భైరవ ఎవరు? అతను ఎస్యుఎం ఎయిటీని పట్టుకున్నాడా? కలియుగాంతానికి మహాభారతానికి సంబంధం ఏంటి తెలియాలంటే తెరపై చూడాల్సిందే. Kalki సినిమా ముందు నుంచి కలియుగాంతం, మహాభారతం కలిసి ఓ కొత్త కథ అని చెప్తూ ప్రమోట్ చేశారు. ప్రమోషన్స్ కు తగ్గట్టే చాలా కొత్త కథని చూపించారు. అసలు కలియుగాంతంలో ప్రపంచం ఎలా ఉంటుంది? భూమి మీద వనరులు అన్నీ నాశనమయ్యాక మనుషులు ఎలా బతుకుతారు? అక్కడ టెక్నాలజీ ఎలా ఉంటుంది అన్నట్టు చాలా బాగా చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా కాశీలో మిగిలిన మనుషులు కాంప్లెక్స్ చూపించి భైరవ కాంప్లెక్స్లోకి వెళ్లే ప్రయత్నాలు చూపిస్తారు. ప్రీ ఇంటర్వెల్ నుంచి సినిమా హై రేంజ్లో ఉంటుంది. ప్రీ ఇంటర్వెల్ యాక్షన్ సీన్స్ అదిరిపోతాయి. ఇక సెకండ్ హాఫ్లో ఎస్యుఎం ఎయిటీని పట్టుకోవడానికి అందరూ ప్రయత్నిస్తుంటే యాక్షన్ సీన్స్ ఓ రేంజ్లో చూపించారు. హాలీవుడ్కి ఏమాత్రం తగ్గవు ఆ యాక్షన్ సీన్స్. అయితే ఫస్ట్ హాఫ్ క్యారెక్టర్స్ కథ ఎస్టాబ్లిష్ చేయడానికి కొంచెం సమయం పడుతుంది. ఈ మధ్యలో Prabhas ని కొంచెం కామెడీగా చూపించారు. దీంతో ఫస్ట్ హాఫ్ లో కొంచెం బోర్ కొడుతుంది. ఇక బుజ్జి వెహికల్ అయితే ఓ రేంజ్ లో తయారు చేశారు. సెకండ్ హాఫ్ లో వెహికల్ తో అద్భుతాలు, అదిరిపోయే యాక్షన్ సీన్స్ చేశారు. మహాభారతం విజువల్స్ అయితే సినిమా మొత్తం మీద ఒక్క ఐదు నిమిషాలు అక్కడక్కడ ఎలివేషన్ షాట్స్ లా చూపిస్తారు. కానీ బెస్ట్ విజువల్స్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మహాభారతాన్ని ఇంత బాగా ఎవరు చూపించలేదు అని మాత్రం చెప్పొచ్చు. టెక్నికల్ గా ఎంత బాగా చూపించినా ఎమోషన్ ని ఎక్కడా మిస్ అవ్వలేదు. సెకండ్ హాఫ్ లో ఆ ఎమోషన్ ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతుంది. ఇక క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఎవ్వరూ ఊహించని ట్విస్ట్ తో పాటు Kalki సినిమాటిక్ యూనివర్స్ అనౌన్స్ చేసి ఈ సినిమాకు ఇంకో రెండు మూడు పార్ట్లు ఉంటాయని హింట్ ఇచ్చారు. ఈ సినిమాలో చాలా పాత్రలు ఉండగా nag ashwin ప్రతి పాత్రకు తగ్గట్టు నటీనటులను పర్ఫెక్ట్ గా ఎంచుకున్నారు. భైరవ పాత్రలో Prabhas కామెడీగా నటిస్తూనే యాక్షన్ సీన్స్ లో అదరగొట్టాడు. అయితే మరో పాత్రలో కూడా Prabhas కనిపించి ట్విస్ట్ ఇచ్చి సూపర్ అనిపిస్తాడు. Deepika Padukone ఒక ఎమోషనల్ క్యారెక్టర్లో బాగా నటించింది. శోభన కూడా మరియమ్మ పాత్రలో దేవుడు వస్తాడు అని ఎదురుచూస్తూ బతికే ఎమోషన్లో బాగా చూపించారు. ఇక సుప్రీం యాస్కిన్ గా Kamal Haasan సరికొత్త గెటప్ లో నెగిటివ్ షేడ్స్ లో కనపడి అద్దరకొట్టారు. మలయాళ నటి అన్నాబెన్ కైరా పాత్రలో యాక్షన్ అదరకొట్టింది. తమిళ నటుడు పశుపతి, హర్షిత్, మాళవికా నాయర్, దిశా పటాని, సస్వత చటర్జీ, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం ఇలా అనేక మంది నటీనటులు కూడా తమ పాత్రల్లో మెప్పిస్తారు. ఈ సినిమా టెక్నికల్ గా చాలా బాగుంది. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ, విజువల్స్, విజువల్ ఎఫెక్ట్స్ అదిరిపోయాయి. ఈ రేంజ్ లో విజువల్స్ అయితే తెలుగు సినిమాల్లో ఇప్పటిదాకా చూసుండరు. హాలీవుడ్ మార్వెల్స్, డీసీ సినిమాలను మించి కొన్ని సీన్స్ అదిరిపోతాయి. ఇక యాక్షన్స్ పరంగా కొత్త కొత్త ఆయుధాలతో సరికొత్త action sequence twenty eight ninety eight సంవత్సరానికి తగ్గట్టు చూపించారు. ముఖ్యంగా ఆర్ట్ డిపార్ట్మెంట్ పనితనానికి మెచ్చుకోవాలి. కలియుగాంతంలో భూమి ఎలా ఉంటుంది, అప్పుడు ఎలా బతుకుతారు అని చాలా పర్ఫెక్ట్గా చూపించారు. ప్రతి సెట్ న్యాచురాలిటీకి దగ్గరలో ఉంటుంది. కథ, కథనం కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇక దర్శకుడిగా nag ashwin చాలా బాగా కష్టపడి తన రిసోర్స్లన్నీ వాడి పర్ఫెక్ట్ సినిమా తీశాడు అని చెప్పొచ్చు. నిర్మాణపరంగా సినిమాకి ఐదు వందల కోట్ల బడ్జెట్ అని ముందు నుంచి చెప్తున్నారు. ఆ బడ్జెట్ సినిమాలో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మొత్తంగా కలియుగాంతంలో దేవుడు మళ్లీ పుట్టే ముందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఆ బిడ్డ పుట్టబోయే మహిళకు ఎలాంటి పరిస్థితులు వచ్చాయి, ఎవరు కాపాడారు అనే కథని మహాభారతానికి లింక్ చేసి చాలా అద్భుతంగా చూపించారు nag ashwin. ఈ సినిమాకు three point seven five rating ఇవ్వొచ్చు.